ఆత్మ సహచరులందరికీ ఉగాది శుభాకాంక్షలు. మేము కొందరం వరంగల్ పిరమిడ్ మాస్టర్లం కలిసి పత్రిజీ చైతన్యం అనే గ్రూప్ క్రియేట్ చేశాము. ఈ గ్రూప్ యొక్క ఉద్దేశం ఏంటంటే, పత్రిజీ నోటి నుండి వచ్చిన యొక్క జ్ఞానాన్ని మాత్రమే మనం ఈ ప్రపంచానికి అందించాలనే ఉద్దేశంతో ఈ గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. ఈ గ్రూప్లో అందరికీ ప్రవేశం ఉండదు. ఈ గ్రూప్లో ప్రవేశం ఉండాలంటే పత్రిజీని బాగా విశ్వసించిన వారై ఉండాలి. పత్రిజీ యొక్క ధ్యాన ఆంధ్రప్రదేశ్ నుంచి ధ్యాన జగత్ నుండి పత్రిజీ స్పీచెస్, పత్రిజీ సూచించిన బుక్స్ ఇవన్నీ కూడా ఈ 3-4 మంత్స్ లోపల వాళ్ళు చదవవలసి ఉంటుంది. తర్వాత దాన్ని గ్రూప్ డిస్కషన్ చేయాల్సి ఉంటుంది. తర్వాత కొంతమంది పత్రిజీకి ఎవరైతే దగ్గరగా ఉంటారో వారి దగ్గర నుంచి వెళ్ళి కూడా కొంత మనం జ్ఞానాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా అంతా ఒక చోట చేర్చి పత్రిజీ కాన్సెప్ట్ ఇది అని చెప్పేసి మాస్టర్లను తయారు చేసి వీళ్ళని ఈ గ్రూప్లో ఉండే ప్రతి ఒక్కరు కూడా జూమ్ సెషన్స్ ద్వారా కానీ వేరే ఎక్కడైనా మనకు మాస్టర్స్ కావాలంటే కూడా అక్కడికి వెళ్ళి ఈ పత్రిజీ కాన్సెప్ట్ను మనం స్ప్రెడ్ చేసే విధంగా మనం తయారు చేయడం జరుగుతుంది. మీకు తెలుసు, పత్రిజీ వెళ్ళిపోయిన తర్వాత నేను చాలా వీడియోలు చేశాను. ఎందుకంటే రకరకాలుగా సొసైటీ డీవియేట్ అవుతుందని చెప్పి చేశాను. నేను చేసే ప్రయత్నం అంతా నేను చేశాను. నా ప్రయత్నం ఫలించింది, చాలామంది యాక్సెప్ట్ చేశారు. కానీ ఇప్పుడు ఏం చేశారంటే, ఎప్పుడూ వీడియోలు పెట్టలేము కాబట్టేసి మనమే పత్రిజీ కాన్సెప్ట్ను ఐజ్డీస్గా తీసుకెళ్దాము అనే ఉద్దేశంతో మా వరంగల్ మాస్టర్స్తో మీటింగ్ పెట్టి, ఎందుకంటే వరంగల్ మాస్టర్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నారు కాబట్టి వాళ్ళ సలహా తీసుకొని ఈ గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. ఇంకొక రెండో విషయానికి వస్తే, మన పత్రిజీ వెళ్ళిన తర్వాత వేల పిరమిడ్స్ కన్స్ట్రక్షన్ అయ్యాయి, విపరీతంగా ప్రచారం జరుగుతుంది. దానికి పిఎంసి కూడా బాగా సహకరిస్తుంది. ఎక్కువ శాతం పిఎంసి చూసిన వాళ్ళే మన దగ్గరికి వస్తున్నారు. కాబట్టేసి మనకు ఈ ధ్యానాన్ని అనేది ఇంకా దాన్ని క్లియర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంది. మన యొక్క పిరమిడ్ క్షేత్రాలన్నీ కూడా, ఎందుకంటే పెద్ద పెద్ద మనం కన్స్ట్రక్షన్ చేస్తున్నాం కాబట్టి అవన్నీ పర్యాటక కేంద్రాలుగా కావద్దు, అవి జ్ఞాన కేంద్రాలు కావాలి. బా ఇక్కడ పిరమిడ్ రాగానే ఎంత బాగుంది అనకూడదు, ఎంత జ్ఞానం ఉంది ఇక్కడ అనాల. మనం చూస్తున్నాం భారతదేశంలో ఎన్నో ఆధ్యాత్మిక కట్టడాలు ఉన్నాయి, చాలా చోట్ల ఉన్నాయి, కొన్ని వందల కోట్లతో కన్స్ట్రక్షన్ చేశారు.
మనం ఎక్కడికి వెళ్ళినా ఏం చేస్తామంటే అక్కడ అదంతా చూసిన తర్వాత ఎంత బాగుంది బిల్డింగ్, ఎంత బాగుంది ఈ విగ్రహం, ఎంత బాగుంది, ఇవన్నీ ఎంత బాగున్నాయి అని అనుకుంటాం, వర్ణిస్తుంటాం. ఎక్కడికైనా వెళ్ళండి మీరు, బాగున్నాయి అంటారు. ఆ గురువు యొక్క గొప్పతనాన్ని పొగుడతాము, అక్కడ కట్టడాలను పొగుడతాము. కానీ మన దగ్గరకు వచ్చేసేవరకు మన దగ్గర మాస్టర్స్ ఎంత బాగున్నారు, అబ్బా పిరమిడ్ ధ్యానులు ఎంత బాగా చెప్తున్నారు, ఏ పిల్లవాడిని కదిలించినా ఏ వృద్ధ మహిళని కదిలించినా నోట్లో కొంచెం వాక్క్షేత్రాన్ని చూసి ఆశ్చర్యపోతుంటారు. ఇంత జ్ఞానం ఈ ప్రపంచంలో ఎవరు అందియలే మనకు పత్రిజీ తప్ప. ఎగ్జాంపుల్ మనకు ధ్యాన మహాయాగం రామేశ్వరరావు గారు వచ్చినప్పుడు, my home Rameswara Rao గారు వచ్చినప్పుడు వారొక వృద్ధ మహిళను ఏంటమ్మా ఎందుకు ధ్యానం చేస్తున్నావు అన్నప్పుడు ఆమె ఆనందం కొరకు చేస్తున్నాను అని చెప్పేసి ఆమె నోటి యొక్క మాటలు విని ఇంకా ఇతరుల మాటలు కూడా విని వారు స్టేజ్ మీద చెప్తూ ఎంత జ్ఞానం ఉంది ఇక్కడ అని చెప్పేసి వారు మనకు 1 క్రోర్ కూడా మనకు చేయడం జరిగింది. అంటే ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే మన ఈ జ్ఞాన కేంద్రాలు పర్యాటక కేంద్రాలు కాదు. అఫ్కోర్స్ డెవలప్మెంట్ కూడా అవసరమే, కానీ జ్ఞానం అవసరం. జ్ఞానం అవసరం అంటే ప్రపంచంలో ఏకైక నువ్వే దేవునివి అని చెప్పేసి ధ్యానం ద్వారానే జ్ఞానం, జ్ఞానం ద్వారానే మోక్షం అని చెప్పేసి చెప్పిన ఏకైక మన మిత్రుడు పత్రిజీ గారు. మరి ఇంత జ్ఞానాన్ని ఎక్కడున్నది ఏ సంస్థలో కూడా కొంతవరకే ఉన్నది, కానీ ఒక క్లైమాక్స్ లెవెల్లో ఇంత లేదు. మళ్ళీ ఇది మన పిరమిడ్ అంటేనే జ్ఞానానికి ప్రతీక, పత్రిజీ అంటేనే జ్ఞానానికి ప్రతీక, పిరమిడ్ మాస్టర్ అంటేనే జ్ఞానానికి ప్రతీక. కాబట్టి ఈ జ్ఞానాన్ని మనం నిలబెట్టుకోవాలంటే దీన్ని జ్ఞాన సెంటర్గా, అంటే పిరమిడ్ అంటేనే జ్ఞాన కేంద్రము, ధ్యాన కేంద్రము కాదు జ్ఞాన కేంద్రము అనేది కనుక మన పేరు వెళ్ళాలంటే పత్రిజీ కాన్సెప్ట్ను ఏమాత్రం డీవియేట్ కాకుండా ఐజ్డీజ్గా పత్రిక ఏదైతే చెప్పారో అవి ఐజ్డీజ్గా మనం కనుక స్ప్రెడ్ చేస్తే ప్రపంచవ్యాప్తంగా ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, ధ్యానం అంటే పత్రిజీ, ధ్యానం అంటే పిరమిడు, ఇట్లా వెళ్ళాలి. కానీ రకరకాల ధ్యానాలు తీసుకొచ్చి రకరకాల మనుషులను తీసుకొచ్చేసి రకరకాల డబ్బులు వసూలు చేసేసి రకరకాలుగా పోవడం వల్ల మన సొసైటీ రోజు రోజుకు ఇది కొద్దిగా ఎంత గొప్పగా ఉన్నప్పటికీ అది కొంచెం రాంగ్ వేలో వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టేసి మేము పత్రిజీ చైతన్యం అనే గ్రూప్ క్రియేట్ జరిగింది. దీనిలో అందరితో చర్చించి ఇది మెల్లమెల్లగా దీని ద్వారానే జూమ్ సెషన్స్, అంటే జ్ఞానం ఎక్కడ దొరుకుతుందంటే పిరమిడ్లోనే దొరుకుతుంది అనే విధంగా మనం ప్రపంచానికి తెలియాలని ఉద్దేశంతో ఈ గ్రూప్ క్రియేట్ చేశాము. Thank you. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భవిష్యత్తులో ప్రతి దాని మీద మీరు ఏది అడిగినా సమాధానం చెక్కే యొక్క శక్తి ఈ పత్రిజీ చైతన్యం అనే గ్రూప్కి ఉంటుంది. Okay, thank you.